मार दी।
यहाँ पे?
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
नहीं, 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 आप टेंशन मत लो।
నిన్న pahalgamలో జరిగినటువంటి సంఘటన చాలా భయం కొలిపే విధంగా అయితే ఆ పాకిస్తాన్ ముండా కొడుకులు అయితే చేశారు. వాళ్ళకి సింధు నది నుంచి 70% నీరు మన భారతదేశం నుండి వెళ్తుంది. ఆ కృతజ్ఞతాభావం లేకుండా భారతదేశంలో దొంగతనంగా దూరి మీరు హిందువులా ముస్లింలా అని అడిగి మరీ చెక్ చేసి 27 మందిని అయితే దారుణాతి దారుణంగా చంపేశారంట. సో దానికి బదులుగా మోడీ గారు మొట్టమొదటగా ఆ సింధు నది నీటిని అయితే ఆపేశారంట పాకిస్తాన్కి వెళ్లకుండా. ఇది మంచి పని చేశారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. జై భారత్, జై జవాన్, జై కిసాన్. అందరూ కూడా కామెంట్ సెక్షన్లో ఈ మాట అయితే చెప్పండి. అందరూ ఒక తాటిపైకి రావాల్సిన అవసరం ఉంది.